కల్తీ మద్యం జరిగిందనేసి వైసీపీ వాళ్ళు అయితే అంటున్నారు. కానీ tdp వాళ్ళేమో కల్తీ మద్యం జరగలేదని వాళ్ళు అంటున్నారు.
ఈరోజు మా ఎన్టీఆర్ జిల్లాలో కల్తీ మద్యం ఏరులై పారుతూ ఉంది. ఊరికి ఊరూరా బెల్ట్ షాపులు కొన్ని పదుల సంఖ్యలో పెట్టి కల్తీ మద్యాన్ని అమ్మించడం జరుగుతుంది. ఈ మధ్యనే ఇబ్రహీంపట్నంలో కల్తీ కుటీర పరిశ్రమని పట్టుకోవడం కూడా జరిగింది. కానీ ప్రజలందరూ ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, tdp నాయకులు కానీ ఆ పార్టీ అధ్యక్షులు nara chandrababu naidu గారు కానీ ఎన్నికల ముందు నాణ్యమైన మందు ఇస్తాం, రేట్లు తగ్గించి ఇస్తామంటే ఎందుకో మా అక్క చెల్లెమ్మలు బహుశా ఏరే పథకాలన్నీ చూసి ఈ పథకాన్ని పెద్దగా పట్టించుకోలేదనుకుంటా మొత్తం మీద tdp కి మహిళలు ఎక్కువగా ఓట్లు వేయడం జరిగింది. కానీ అన్ని పథకాల్లాగే ఈ పథకం కూడా మోసమని జనం ఇప్పుడు అర్థం చేసుకునే పరిస్థితి వచ్చింది. ఏదైనా ఈ కల్తీ మద్యం అమ్మటం అనేది చాలా దారుణం. దీన్ని పూర్తి స్థాయిగా ఖండిస్తూ ఉన్నాం.
కానీ దీంట్లో టీ వైసీపీ వాళ్ళు ఉన్నారంటున్నారు కదా.
వైసీపీ వాళ్ళు ఉంటే దర్యాప్తు చేపియొచ్చు, దర్యాప్తులో తేలుద్ది. అది tdp వాళ్ళే, వాళ్ళు tdp పార్టీ వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేశారు? వైసీపీ వాళ్ళు ఉంటే వైసీపీ వాళ్ళని పట్టుకోవాలి కానీ tdp వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేశారు? అదేవిధంగా ఏదైతే ఈ కల్తీ మద్యం అమ్ముతున్నారో వాళ్ళు మహిళలు అందరితో కలుపుకొని మా పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారి నాయకత్వంలో, అదేవిధంగా తిరువూరు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి నల్లగట్ల స్వామిదాస్ గారి నాయకత్వంలో మా అక్క చెల్లెమ్మలందరినీ కలుపుకొని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గద్దె దించేంత వరకు కూడా మేము వీళ్ళందరినీ కలుపుకొని పోరాడుతూ ఉంటాం. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉండగా Deputy CM Pawan Kalyan గారు పదే పదే చెప్పేవాళ్ళు ఒక కొంచెం ఎటకారంగా, కొంత గంభీరంగా అబద్ధాలని నిజం చేస్తూ చెప్పడం జరిగింది. జగన్ మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగన్, నిన్ను క్షమించకూడదు అని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకి మందు అందకుండా ఉండాలని రేట్లు పెంచి ప్రభుత్వ దుకాణాల చేత అమ్మిస్తూ ఉంటే ఆ రోజు నువ్వు ఆ మాటలు మాట్లాడావు. ఈరోజు అచ్చం పేద ప్రజల్ని అడ్డాగా చేసుకొని కల్తీ మద్యం ఏరులై పారిస్తూ ఉంటే ఈ రోజు వరకు నీకు స్టేట్మెంట్ ఇవ్వటానికి నువ్వు ఇంతవరకు ఇవ్వలేదు. అంటే నీకు పేద ప్రజల మీద ఏ పార్టీ చిత్తశుద్ధి ఉందో ఈ విషయంలో అర్థమైపోతూ ఉంది. అదేవిధంగా అంతేకాదా, లేకపోతే నువ్వు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రతిపక్షంలోకి వెళ్ళిన తర్వాత ఈ కల్తీ మద్యం మీద ప్రశ్నిస్తావా అని ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం.
కానీ క- pawan kalyan గారు ఇంతవరకు స్పందించలేదు. ఓకే, దాని తర్వాత కూడా ఆయన వాళ్ళ అన్నని బాలకృష్ణ గారు విమర్శిస్తూ ఉంటే మెదలకుండా ఉన్నారు, ఏం మాట కూడా అనలేదు. దీన్ని ఎలా చూస్తారు?
ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే బాలకృష్ణ గారికి బాలకృష్ణ గారిని అదేవిధంగా కామినేని శ్రీనివాస్ గారికి సన్మానం చేయాలి వైసీపీ వాళ్ళు. ఎందుకంటే అసెంబ్లీలో వాళ్ళిద్దరూ చేసిన ఏదైతే ఉందో దాని మీద బాలకృష్ణ వల్గర్గా మాట్లాడటం, చిరంజీవి అభిమానులు చాలా హట్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఏదైతే ఉందో చిరంజీవి అభిమానుల్ని పవన్ pawan kalyan అభిమానుల్ని tdp వాళ్ళు వాడుకుంటున్నారు తప్ప వాళ్ళ మీద ప్రేమ ఉండి కాదు, వాళ్ళకి అధికారం కోసం వీళ్ళని అడ్డం పెట్టుకొని వాడుకుంటున్నారు తప్ప రెండోది ఏం కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ చిరంజీవి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. pawan kalyan జగన్ గారు నన్ను చాలా గౌరవించి పంపించడం జరిగింది. భారతీ గారు దగ్గరుండి వడ్డించడం నాకు ఎంతో సంతృప్తినిచ్చిందని కూడా ఆయన గారితో ఆయన గారు చెప్పడం, ఆయన గారితో పాటు నారాయణమూర్తి గారు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఏదైతే ఎన్టీఆర్ జిల్లాలో మద్య కల్తీ మద్యం కుటీర పరిశ్రమలో దొరికాయో ఆ కుటీర పరిశ్రమలో ద్వారా బెల్ట్ షాపుల ద్వారా కల్తీ మద్యం అమ్మించడం జరిగింది ఊరూరా. ఆ ఊరు ఏ ఊరైతే ఊరూరా బెల్ట్ షాపులు అమ్మారో ఆ ఊర్లో మందు బాబులకి మొత్తం హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేసి ఆ హెల్త్ సెంటర్ల ద్వారా వాళ్ళందరికీ వైద్య పరీక్షలు చేయించాలా. చేయించి ఏదైతే వాళ్ళ కిడ్నీ ప్రాబ్లం ఉన్నా లివర్ ప్రాబ్లం ఉన్నా వాళ్ళని ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి పూర్తి స్థాయిలో వైద్యం చేయించి వారినే కాకుండా వారి కుటుంబ సభ్యులను కూడా ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే కల్తీ మద్యం ఉందో దాన్ని పూర్తిగా రూపుమాపి నాణ్యమైన మద్యాన్ని ప్రభుత్వ షాపుల ద్వారా అమ్మించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.